ఇటు ప్రమాదానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందుతున్నాయి. బస్సు ప్రమాదంలో పూర్తిగా ప్రమాదం జరిగిన టైంలో బస్సులో మొత్తం నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నట్లుగా ఇప్పుడు మనకు అధికారిక సమాచారం అందింది. ఇద్దరు అందులో డ్రైవర్లు ఉన్నారు, నలభై మంది ప్రయాణికులు ఉన్నారు. పూర్తిగా ప్రమాదం జరిగిన టైంలో బస్సులో నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. అందులో నలభై మంది ప్రయాణికులు, ఇద్దరు డ్రైవర్లు. సో బస్సులో పూర్తిగా నలభై రెండు మంది ఉన్నారు. సో అయితే విషాదం ఏంటంటే బస్సు ప్రమాదంలో ఇరవై మంది దాకా చనిపోయినట్లుగా మనకు సమాచారం అందుతుంది. ముందుగా ప్రమాద మరణించిన వారి సంఖ్య తక్కువ అనుకున్నాం, కానీ ఇరవై మంది దాకా చనిపోయినట్లుగా తెలుస్తోంది. సో ఇది పెను విషాదం, ఘోర ప్రమాదం. ఒకసారి మా రిపోర్టర్ నాగిరెడ్డి ఘటనా స్థలంలో ఉన్నారు, మాట్లాడదాం. నాగిరెడ్డి, అప్డేట్ ఏంటి? ఇరవై మంది దాకా చనిపోయినట్లు తెలుస్తోంది, సో ఇది ఇది కన్ఫర్మేనా?
లేదు, ఇంకా ఈ మృతులకు సంబంధించి ఫిగర్కి సంబంధించి ఎలాంటి స్పష్టత రాలేదు. ఎంతమంది ఈ బస్సు ప్రమాదంలో చనిపోయారు అనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. జిల్లా ఎస్పీ మనం చూసాం, కొద్దిసేపటి క్రితమే మాట్లాడారు. ఎంతమంది డెత్స్ ఎన్ని ఎంత డెత్ డెత్స్ ఎన్ని ఉన్నాయి అనే దానిపై ఇంకా స్పష్టత లేదు, పూర్తిగా విచారిస్తున్నాము. బట్ చాలామంది మాత్రం బస్సులో చనిపోయినట్లు, డెడ్ బాడీస్ అన్ని కూడా మాంసపు ముద్దల్లా మిగిలిపోయినట్లుగా మనం చూస్తున్నాము. బస్సులో ఉన్న విషయం కూడా చాలా క్లారిటీగా కనిపిస్తుంది. ఇదే విషయాన్ని జిల్లా ఎస్పీ కూడా కొద్దిసేపటి క్రితమే ప్రకటించారు. అయితే మొత్తం మనం ఇందాక చెప్పుకున్నట్లుగా దీని bus capacity, Kaveri private travels bus capacity నలభై రెండు, అందులో నలభై మంది ప్రయాణికులు, ఒక డ్రైవరు, స్పేర్ డ్రైవరు. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాత్రం ఆ డ్రైవరు ఉన్నారు. ఆ డ్రైవరు ఇన్సిడెంట్ జరిగినప్పుడు కానీ కొంత నిర్లక్ష్యం కనిపిస్తోంది. ఇన్సిడెంట్ జరగగానే డ్రైవర్ అలర్ట్ అయ్యి ప్రయాణికులందరినీ కూడా లేపి వాళ్ళందరినీ కిందికి పంపించి ఉంటే చాలామంది వరకు సేఫ్ అయ్యి ఉండేవారని చెప్పి కొంత ప్రాథమికంగా పోలీసులు విచారణ చేపట్టారు. ఆ డ్రైవర్ కొంచెం అలర్ట్గా లేకపోవడం వల్ల కూడా కొంత ప్ర ప్రాణ నష్టం ఎక్కువ జరిగి ఉండొచ్చు అని చెప్పి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బట్ ప్రమాదం ఎలా జరిగింది అని డ్రైవర్ చూస్తున్నాడే తప్ప బస్సులో ఉన్న ప్రయాణికులను ఏ విధంగా సేఫ్ చేయాలా, ఇమ్మీడియట్గా వాళ్ళని నిద్రలో ఉన్న ప్రయాణికులందరినీ కూడా లేపి వాళ్ళని బస్సు దింపే ప్రయత్నం చేసి ఉండింటే చాలా వరకు ప్రాణాలు కాపాడి ఉండేవాడు. ఎందుకంటే బ బస్సు మంటల్లో చిక్కుకొని పూర్తిగా దగ్ధమయ్యే వరకు చాలా టైం ఉంటుంది. దానికి ఆ టైంలోగా డ్రైవర్ అలర్ట్ అయ్యి అందరినీ కిందికి దించి పంపించి ఉంటే చాలా వరకు ఈ ప్రాణ నష్టం తగ్గి ఉండేదని చెప్పి భావిస్తున్నారు. ప్రస్తుతం కావేరీ బస్సు ట్రావెల్స్ దగ్గర కర్నూలు రేంజ్ డిఐజీతో పాటు జాయింట్ కలెక్టర్, ఇతర ఎస్పీ విక్రాంత్ పాటిల్ అందరూ కూడా వచ్చి చూస్తున్నారు. బస్సు ఎలా జరిగింది, ఏమైనా డిజైన్ లోపం ఏమైనా ఉందా, అంత సడన్గా ఇంత పెద్ద ఎత్తున మంటలు వ్యాపించడంలో టెక్నికల్ ప్రాబ్లం కూడా ఏమైనా ఉందా, కేవలం ప్రమాదవశాత్తు జరిగిందా అనే దానిపై కూడా ఆర్టీఏ ఆర్టీఏ అధికారులు కూడా విచారిస్తున్నారు. ఎలా జరిగింది బస్సు ప్రమాదానికి ఇంత పెద్ద ఎత్తున ఒక్కసారిగా మంటలు వ్యాపించడం, ఆ మంటల్లో అంతమంది చిక్కుకొని చనిపోవడం బట్టి చూస్తే ఏమైనా వేరే కారణం ఏమైనా ఉందా, లేదంటే బస్సు డిజైన్ లోపం ఉందా, టెక్నికల్ ప్రాబ్లం ఏమైనా ఉందా అనే కోణంలో కూడా ఆరా తీస్తున్నారు. ఎందుకంటే బస్సు మంటల్లో చిక్కుకున్నప్పుడు మొత్తం బస్సు అంతా కూడా కాలిపోవడానికి చాలా టైం పడుతుంది, కొంత టైం అన్నా పడుతుంది. ఆ టైంలోగా డ్రైవర్లు అలర్ట్ అయ్యి ప్రయాణ నిద్రలో ఉన్న ప్రయాణికులందరినీ కూడా లేపి వాళ్ళని కిందికి దించి ఉంటే ప్రాణ నష్టం చాలా వరకు తగ్గించి ఉండొచ్చు. ఈ బస్సులో పిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, కొంత ఏజ్డ్ వాళ్ళు కూడా, వృద్ధులు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. వాళ్ళలో ఎవరెవరు మృతి మృతి చెందారనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. మనం చూస్తున్నాం ఇక్కడ D D zero one N nine four nine zero Kaveri travels bus ప్రమాదానికి గురైందనే విషయం చూస్తున్నాము. బస్సు కు కారణాలు ఏంటి అనే దానిపై కూడా ఎఫ్ఎస్ఎల్ వాళ్ళు కూడా ఇక్కడికి రప్పించారు. ఫైర్ అప్పుడు ప్రమాదం జరిగినప్పుడు కూడా పెద్ద ఎత్తున వర్షం జోరుగా కురుస్తుంది. సో అంత పెద్ద ఎత్తున ఒక్కసారిగా మంటలు అంత వ్యాపించడానికి అంత స్కోప్ ఉండదు, పెద్ద ఎత్తున వ్యాపించేంత ఉండదు. ఎందుకంటే జోరుగా వర్షం పడుతుంది కూడా, కొంత ప్రయాణికులందరూ కూడా సేఫ్గా బయటికి వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే డ్రైవర్ కొంత అలర్ట్ అయ్యి అందరిని లేపి ఉంటే బాగుండేది అనే దానిపై కూడా కొంత పోలీసులు ఆరా తీస్తున్నారు. అదా ఎందుకు జరగలేదు, కేవలం డ్రైవరు ప్రమాదానికి కారణం పైనే దృష్టి పెట్టాడు తప్ప ప్రయాణికుల్ని ప్రయాణికులని కిందికి దించి వాళ్ళని రక్షించే పనిలో ఉండింటే చాలా వరకు సేఫ్ అయ్యారని దాన్ని కూడా ఆరా తీస్తున్నారు. మనం చూస్తున్నాం ఇంకా బస్సుల్లో నుంచి పొగలు వస్తూనే ఉన్నాయి, బస్సులో నుంచి ఇంకా పొగలు వస్తూనే ఉన్నాయి. చాలా ఎంతమంది ఎన్ని మృతదేహాలు బస్సులో ఉన్నాయనే దానిపై స్పష్టత రాలేదు. ఇప్పటి వరకు మనకు పోలీసులు చెప్తున్న సమాచారం మేరకు పది మంది పది మందికి పైగానే ప్రయాణికులు ఈ బస్సులో ఉన్న ప్రయాణికులు కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కొందరికి స్వల్ప గాయాలు అవడంతో వాళ్ళు ప్రాథమిక చికిత్స తీసుకొని ఇప్పటికే బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. చాలా వరకు ఇంకా తీవ్ర గాయాలైన వారు హాస్పిటల్లోనే ఉన్నారు.
నాగిరెడ్డి నాగిరెడ్డి బస్సుని పరిశీలించక ముందు ఎస్పీ మీడియాతో మాట్లాడడం మనం చూసాము.
వాళ్ళందరికీ కూడా స్పెష స్పెషలిస్టులను పిలిపించి వాళ్ళకి మెరుగైన
సో బస్సు పరిశీలిస్తాను, దాని తర్వాత మళ్ళీ చెప్తానని మనకు చెప్పారు. ఇంతకుముందే చూసాం ఎస్పీ మరి కొంతమంది పోలీసులతో కలిసి బస్ అంతా తిరిగారు, పరిశీలించారు. సో ఇప్పుడేం మాట్లాడలేదా? ఇప్పుడేమన్నా అప్డేట్ వచ్చిందా వాళ్ళు లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత?
అవును, లోపలికి వెళ్ళి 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 వచ్చిన తర్వాతనే కొంత డిఐజీకి అంతా బ్రీఫ్ చేస్తున్నాడు. డిఐజీ కోయ ప్రవీణ్ కూడా, జాయింట్ కలెక్టర్ కూడా ఇక్కడికి వచ్చారు. బస్సులో ఏం జరిగిందనే దానిపై డిఐజీకి ఎస్పీ బ్రీఫ్ చేస్తున్నారు. ఆయన ఏం బ్రీఫ్ చేశారనే దానిపై ఇంకా కొంత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇంకా పూర్తి స్థాయిలో ఇక్కడికి రాలేదు. సార్, హాస్పిటల్లో మీరు సూపరింటెండెంట్ కదా సార్, హాస్పిటల్లో వాళ్ళ ట్రీట్మెంట్ ఎలా అందుతుందండి?
నేను కమి ఆ, నేను అక్కడ విజిట్ చేశానండి.
Commissioner sir. Okay okay okay
treatment బాగానే ఉంది. ఆ, చూసుకొని ఇక్కడికి వచ్చాను. ఆ, ట్రీట్మెంట్ బాగున్నట్టు అక్కడ ఉన్నటువంటి ఇన్పేషెంట్స్ కూడా చెప్పారు.
okay okay అదే గాయపడిన వారికి ఆసుపత్రి హాస్పిటల్లో మెరుగైన వైద్య సదుపాయాలు అందిస్తారని చెప్పి ఇక్కడ
No problem.
హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారు నాగిరెడ్డి?
అధికారులు అయితే
హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారు అదేమన్నా సమాచారం అందిందా? కరెక్ట్గా ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చికిత్స తీసుకున్నారు, ఎంతమంది అక్కడి నుంచి వెళ్ళిపోయారు?
విక్రాంత్ పాటిల్ డిఐజీ కోయ ప్రవీణ్కి ఏం బ్రీఫ్ చేశారనే దానిపై
సూపరింటెండెంట్ ఉన్నారు కదా, ఒకసారి అడుగుతారా పూర్తి క్లారిటీ లెక్క?
ఇందాకనే అడిగాము ఆయనకి, పది మందికి పైగా హాస్పిటల్కు వచ్చారు, వాళ్ళందరికీ సాధ్యమైనంత వరకు మెరుగైన చికిత్స అందుతున్నారు. నేను కూడా వెళ్ళి వచ్చానని చెప్తున్నారు. సార్, మీరు వెళ్ళి వచ్చిన వాళ్ళలో ఏమేమి, వాళ్ళకి ఎలాంటి గాయాలు ఉన్నాయి, వాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, మీకు ఏమైనా సమాచారం ఉందా?
అంటే
మున్సిపల్ కమిషనర్ ఉన్నారు మన దగ్గర.
లోపల నుంచి ఆ, ఈ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే కొంచెం కాషియస్గా ఉండి బయట వచ్చినటువంటి ఆ, దూకేసినటువంటి వాళ్ళకి ఎక్సెప్ట్ లెగ్ స్ప్రెయిన్ తప్ప మిగతా వాళ్ళు మైనర్ ఇంజురీస్తో ఉన్నారు. ఆ, ఒక ముగ్గురికైతే అక్కడికి డయాగ్నోసిస్ కోసం ముఖ్యంగా ఎక్స్రే వాటి కోసం వెళ్ళడం జరిగింది.
మీరు అట్లా జరిగితే మొత్తం సార్ ఇది
ఆ, ఆ, డా ఎక్స్రేస్ వాటి కోసం పోయినట్టు చెప్పారు. బట్ అక్కడ మంచి ట్రీట్మెంటే ఓ, దొరుకుతున్నట్టు చెప్పారు వాళ్ళు. They are safe.
ఇది పరిస్థితి. గాయపడిన వాళ్ళకి ఎక్స్రేతో పాటు సిటీ స్కాన్ లాంటి డయాగ్నోస్ కూడా చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మెరుగైన చికిత్స అందించే పనిలో ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం, అందరూ కూడా ఇక్కడికి వచ్చి ప్రమాదం ఎలా జరిగింది అనే దానిపై పూర్తి వివరాలు సేకరించే పనిలో అధికారులు ఉన్నట్లు అధికారులు ఉంటున్నారు. డిఐజీ కూడా అన్ని పూర్తి వివరాలు తెలుసుకుని ఇప్పటికే ప్రభుత్వానికి ఒక సమాచారం, ప్రాథమిక సమాచారం అందించారు. అయితే డెత్స్ ఎంతమంది అనేది ఇంకా పూర్తిగా స్పష్టత రాలేదు. నలభై మంది ప్రయాణికుల్లో ఇరవై మంది వరకు హాస్పిటల్కి హాస్పిటల్ వరకు హాస్పిటల్కు వెళ్ళారు. గాయపడిన వాళ్ళందరూ కూడా హాస్పిటల్ ఉన్న పరిస్థితి. బహుశా చాలామంది వరకు ఇరవై మంది వరకు ఈ డెత్స్ ఉండవచ్చు అని చెప్పి అనుమానం అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి స్థాయిలో ఇంకా పోలీసులు చెప్పేదాని ప్రకారం మనకు ప్రాథమిక స్థాయిలో ఎనిమిది మంది వరకు ఉండొచ్చు అని చెప్పారు. అయితే ఇప్పటి వరకు డెత్స్ ఇంకా ఎక్కువనే, చాలా వరకు ఇరవై మందికి పైగా ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు. డెత్ ఎవరైతే అందరూ కూడా చనిపోయిన వాళ్ళందరూ కూడా బస్సులో కింద పడిపోయాయి. డెడ్ డెడ్ బాడీస్ అన్నీ కూడా పూర్తిగా మంటల్లో చిక్కుకొని ఉండడంతో గుర్తుపట్టలేని విధంగా ఉన్నాయి. పూర్తిగా మాంసపు ముద్దలుగా మిగిలిపోయిన పరిస్థితి ఉంది. ఈ డెడ్ బాడీ డెడ్ డెత్స్ ఇరవైకి పైగానే ఉండొచ్చు అని చెప్పి అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో ఇంకా దీనిపై స్పష్టత రాలేదు. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మంది వరకు ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు డెత్స్ అంతా కూడా. బట్ చాలా మేజర్ ఇన్సిడెంట్, ఇంత పెద్ద ఎత్తున ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మంది వరకు ఉన్నారు ఇక్కడ డెత్స్ అంటే చాలా it's not ordinary, చాలా మేజర్ ఇన్సిడెంట్ ఇది. ఏమైనా బస్సు ఏమైనా బస్సు డిజైన్ లోపమా అంత పెద్ద ఎత్తున మంటలు వ్యాపించడానికి అని కూడా ఆరా తీస్తున్నారు పోలీసులు. దీనిపై ఆర్టీఏ అధికారులు ఇతర ఎక్స్పర్ట్స్ని కూడా ఇక్కడికి పిలిపించి బస్సు ప్రమాదానికి కారణాలను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా పెద్ద ఇన్సిడెంట్. ఇది ఇది ఇన్సిడెంట్ జరిగి ఉండాల్సింది కాదు. బట్ ఎలా జరిగింది అనే దానిపై ఇప్పటికే బ్రీఫ్ చేశారు అధికారులందరికీ కూడా. ఇక్కడ దానిపై విచారణ కూడా జరుగుతుంది. బహుశా ప్రభుత్వానికి కూడా ఇప్పుడు ఇక్కడున్న ఆఫీసర్స్ ఇప్పటికే గవర్నమెంట్ ఒక ప్రాథమికంగా రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ ఆధారంగా దీనిపై గవర్నమెంట్ కూడా ఎంక్వైరీ ఎక్కి ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సిఐడి లాంటి సంస్థలకు ఎంక్వైరీ ఎంక్వైరీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. జాయింట్ కలెక్టర్ కూడా ఇక్కడికి వచ్చారు. ఇంత పెద్ద ఎత్తున ఒక్కసారిగా ఇంత జోరు వర్షంలో బస్సు ఒక్కసారిగా ఇంత పెద్ద ప్రమాదానికి ఎలా గురైంది, మొత్తం బస్సు ఇంత దగ్ధం కావడానికి కారణం ఏంటి అని కూడా అనుకుంటున్నారు. ఏసీ ఏసీ బస్సు కావడం, తర్వాత ఈ సీట్స్ బెడ్స్ అన్నీ కూడా పూర్తిగా స్పాంజితో నిండి ఉండడంతో ఎక్కువ ఈ మంటలు పెద్ద ఎత్తున వ్యాపించి ఉండొచ్చు అని చెప్పి అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ దీని ఇది కూడా బస్సు ఎక్కువ ప్రాణ నష్టం జరగడానికి ఇది కూడా ఒక కారణమై ఉండొచ్చు అని చెప్పి అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైతేనే చాలా ఘోరమైన ప్రమాదం ఇది. బస్సు ఇంత పెద్ద ఎత్తున ప్రమాదానికి గురై ఉండాల్సింది కాదు. బట్ జరిగిన ప్రమాదం అలర్ట్ డ్రైవర్ కనుక అలర్ట్ అయ్యి ప్రయాణికులందరినీ నిద్ర లేపి ఒక్కసారిగా వాళ్ళందరినీ కిందికి దించి ఉండింటే ప్రాణ నష్టం తగ్గి ఉండేది అనే వాదన కూడా వినిపిస్తుంది. అయితే ఏం జరిగిందనే దానిపై డ్రైవర్ నుంచి ఇప్పటికే పూర్తి వివరాలు సేకరించారు. బస్సు డ్రైవర్ పోలీసులు అదుపులోనే ఉన్నారు. బస్సు డ్రైవర్ మాత్రం ప్రమాదం జరగగానే డోర్ తీసుకొని కిందికి దిగి వచ్చారు. అతన్ని అతను కనుక డ్రైవర్ బస్సులోకి వెళ్ళి అందరినీ నిద్రలేపి ఉండింటే చాలా వరకు ఈ ప్రాణ నష్టం తగ్గి ఉండేది, ప్రాణ నష్టం ఇంత పెద్ద ఎత్తున జరిగి ఉండేది కాదు అనే వాదన వినిపిస్తుంది. మొత్తం మీద ఈ బస్సు ప్రమాదం చాలా ఘోరమైన ప్రమాదం. ఇంత పెద్ద ఎత్తున బస్సు ప్రమాదం గురి కావడం, ఇంత పెద్ద ఎత్తున డెత్స్ జరగడం అనేది కూడా బహుశా తక్కువ మేజర్ ఇన్సిడెంట్లలో ఇది కూడా ఒకటి అని చెప్పవచ్చు. ఇదే ప్రాంతంలో గతంలో చాలా ఇన్సిడెంట్లు కూడా జరిగాయి. దాదాపు పదహారు మంది ఒకే ఇన్సిడెంట్లో గతంలో కూడా పదహారు మంది చనిపోయారు. మరో ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఇదే ప్రాంతంలో చాలా ఇన్సిడెంట్లు జరిగాయి వల్ల రోడ్డు డిజైన్ కూడా ఏమైనా లోపం ఉందా అనే దానిపై కూడా అధికారులను అడిగి ఒక నివేదిక తెప్పించుకునే పనులు అయితే అధికారులు ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ హృదయ విదారకంగా ఉంది. మొత్తం మీద డెత్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. మొత్తం మాంసపు ముద్దలుగా పడి ఉన్నాయి. పై సీట్లలో కూడా పండుకున్న వాళ్ళు పడుకున్నట్లుగానే పూర్తిగా కింద పడిపోయారు. వాళ్ళు ఎక్కడికి బయటికి రాలేని పరిస్థితుల్లో మంటలు చుట్టుముట్టడంతో వాళ్ళు కిందికి రాలేక, దిగలేక, బయటికి రాలేక పూర్తిగా సజీవ దహనమైన పరిస్థితి ఉంది. దాదాపు ఇరవై ఎనిమిది మంది వరకు సజీవ దహనం అయ్యారని చెప్పి ఇప్పటి వరకు పోలీసుల నుంచి వస్తున్న ప్రాథమిక నివేదిక. అయితే దీనిపై ఇంకా పూర్తిగా అధికారిక సమాచారం రావట్లేదు. మరి కాసేపట్లోనే ఈ డెత్స్ ఎంతమంది, ఎవరు ఎవరు డెత్ అయ్యారు, ఎవరు ప్రాణాలతో బయటపడ్డారు అనేది మరి కాసేపట్లోనే దీనిపై ఒక నివేదిక వచ్చే అవకాశం, స్పష్టత ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ సంఘటన ప్రాంతంలో Kurnool range D I G Koya Praveen, S P Vikrant Patil, joint collector Noor Qamar ఉన్నారు. ఇక్కడ వాళ్ళందరూ కూడా మిగతా ఆర్టీఏ తర్వాత ఇతర రోడ్ సేఫ్టీ అథారిటీ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. నేషనల్ హైవే అధికారులు కూడా ఇక్కడ సంఘటన స్థలానికి చేరుకున్నారు. జరిగిన సంఘటనపై పూర్తి వివరాలు సేకరించే ప్రయత్నంలో ఉన్నారు. బస్సు డిజైన్ లోపమా లేక టెక్నికల్ ప్రాబ్లం ఏమైనా ఉందా అనే కోణంలో కూడా విచారిస్తున్నారు. ఈ బస్సు ప్రమాదానికి ప్రాణ నష్టం జరగడానికి ఏసీ బస్సు కావడం, తర్వాత స్లీపర్ కావడం, తర్వాత సీట్లన్నీ కూడా స్పాంజి ఎక్కువగా మంటల్లో ఈ స్పాంజి ఎక్కువగా మంటల్లో విస్తరించడంతో ఈ బస్సు ప్రమాదం జరగడానికి కారణమైంది. ఎమర్జెన్సీ డోరు ఎవరైనా దిగలేక తర్వాత బయటికి రాలేక అట్లే సజీవ దహనమైన ఆ పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది చాలా మేజర్ ఇన్సిడెంట్. దేశంలో జరిగిన అతి కొద్ది ప్రమాద అతి కొద్ది మేజర్ ఇన్సిడెంట్లో ఇది ఒకటిగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరగడం అనేది చాలా విషాదకరంగా మారింది. ఎవరైతే ఇప్పటికే బాధితులకు వాళ్ళ ఫోన్ నంబర్లు, ఎవరెవరైతే ఎక్కడ హైదరాబాద్లో ఎవరెవరు ఈ బస్సులో ఎక్కారు, ఎంతమంది ఇప్పుడు సేఫ్గా ఉన్నారనే విషయం ఇప్పుడు వాళ్ళ బాధితులకు వాళ్ళ కుటుంబీకులకు కూడా ఆ సమాచారం ఇచ్చారు. అయితే డెత్స్ ఎవరు అనే దానిపై ఇంకా పూర్తిగా క్లారిటీ రాలేదు. ఎవరు ఎవరు డెత్స్ ఎవరు అయినారు, డెత్ ఎవరెవరు అయ్యారు అనే దానిపై మరి కాసేపట్లో ఒక నివేదిక వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ అధికారులు ఉన్నారు. మరి కాసేపట్లో దీనికి సంబంధించిన ప్రమాదానికి సంబంధించిన సమాచారాన్ని ఇప్పటికే ఎస్పీ విక్రాంత్ పాటిల్ కొంతవరకు చెప్ప చెప్పగలిగారు. మీ డెత్స్ ఇతర ఇంజురీస్ ఎవరెవరు
ఓకే నాగిరెడ్డి, అది ఘోర ప్రమాదం మనం చూస్తున్నాం. ఇదొక పెను విషాదం. కర్నూలులో చిన్నటేకూరు దగ్గర జరిగింది ఈ ప్రమాదం.